సినిమా స్టోరీ సెలక్షన్లో విభిన్నతను చాటుకునే విశ్వక్సేన్ MahaShivaratri కానుకగా గామీతో మనందరి ముందుకు వచ్చాడు. విశ్వక్సేన్ మాస్ ఫ్యామిలీ మూవీస్ చేయగలడు, లవ్ స్టోరీస్ చేయగలడు, ప్రయోగాలు కూడా చేయడంలో దిట్టే. తన కెరీర్లో రకరకాల చిత్రాలతో ప్రయోగాలు చేస్తూ వస్తున్నాడు. అలాంటి విశ్వక్సేన్ తన కెరీర్ ప్రారంభంలోనే Gaami కథకు ఓకే చెప్పాడట. అంటే కథ మీద ఎంత నమ్మకం ఉందో ఈ ఒక్క ఇన్సిడెంట్ తెలియజేస్తుంది. కానీ ఈ సినిమా తెరపైకి వచ్చేందుకు దాదాపు 6 ఏళ్లు పట్టింది. ఈ 6 ఏళ్ల ప్రయాణం గురించి చిత్ర యూనిట్ ప్రమోషన్స్ లో చెబుతూనే వచ్చింది. టీజర్ ట్రైలర్స్ తో అందరినీ ఆకట్టుకున్న Gaami థియేటర్స్ లో ఆడియన్స్ ని ఏ మేరకు ఆకట్టుకుందో ఈ రివ్యూలో చూసేద్దాం. కథ: విశ్వక్సేన్ శంకర్ అనే పాత్రలో నటించాడు. శంకర్ అఘోర ఆశ్రమంలో ఉంటాడు. అతను ఎవరినైనా తాకినా, ఎవరైనా అతన్ని తాకినా తట్టుకోలేడు. ఒళ్ళంతా ఒక రకంగా మారుతుంది. ఇది మహాదేవుడు అతనికి ఇచ్చిన శాపమని అఘోరాలంతా కలిసి ఆశ్రమం నుంచి బయటకు వెళ్ళగొట్టేస్తారు. ఆ శాప విముక్తి కోసం ప్రయాణం చేస్తుంటాడు. ఈ ప్రయాణంలో డాక్టర్ జాహ్నవి తోడుగా ఉంటుంది. జాహ్నవి పాత్రలో నటించింది చాందిని Chowdary. ఈ ఇద్దరు కూడా ద్రోణ పర్వతంలో 36 ఏళ్లకు ఒకసారి వికసించే మాలపత్రాలను పొందడానికి ప్రయత్నిస్తారు. దాంతో అతనికి ఉన్న సమస్య పోతుందని శంకర్ సాహసానికి బయలుదేరతాడు. అయితే శంకర్కు పదే పదే ఇద్దరు వ్యక్తులు కాపాడమని వేడుకుంటున్నట్లుగా వారు పదే పదే గుర్తుకు వస్తుంటారు. అసలు వారితో శంకర్కు ఉన్న సంబంధం ఏంటి? శంకర్ ఆ మాలపత్రాలను పొందుతాడా? శంకర్ తన సమస్య నుంచి బయటపడతాడా? తన సమస్యకు పరిష్కారాన్ని కనిపెట్టే క్రమంలో చేసిన సాహసాలేంటి అన్నవి తెరపై చూడాల్సిందే. Gaami కథను చెప్పుకోవడానికి క్లిష్టంగానే ఉంటుంది. మనకు చూడడానికి 3 కథల్లా అనిపిస్తుంది. కానీ అసలు మ్యాటర్ ఏంటన్నది చివరిలో తెలుస్తుంది. కొంతమంది ఆ ట్విస్ట్ ఏంటి, అసలు జరిగిందేంటి అన్నది ముందే ఊహించేయగలరు. అయితే ఈ Gaami అన్నది ఓ జీవిత ప్రయాణంలా అనిపిస్తుంది. చాలా స్లోగా నెమ్మదిగా సాగుతూ వస్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఎంతో ఎంగేజింగ్గా అనిపిస్తుంది. 3 కథలను ముక్కలు ముక్కలు చూపిస్తూ ఇంట్రెస్ట్ క్రియేట్ చేశాడు దర్శకుడు. అయితే ఇంటర్వెల్ కార్డ్ మాత్రం చాలా సింపుల్గా పడ్డట్టు కనిపిస్తుంది. అప్పటి వరకు ఎంతో ఊపు మీదున్న ప్రేక్షకుడికి ఆ ఇంటర్వెల్ కార్డ్ ఆ సీన్ అంతగా మెప్పించకపోవచ్చు. Gaami కథకు ఓ పర్టికులర్ పీరియడ్ ప్లేస్ అంటూ ఏమీ తీసుకోలేదు దర్శకుడు. చూస్తుంటే ఇది 80వ దశకంలో కథ అని అనుకోవచ్చు. దేవదాసి వ్యవస్థ ఎలా ఉంటుందో ఇందులో చూపించాడు. పార్టులు పార్టులుగా కథను డివైడ్ చేసి చూపించిన కథలో మాత్రం ఫ్లో మిస్ అవ్వదు. 3 కథల్లో నెక్స్ట్ ఏం జరుగుతుందా అనే ఆసక్తిని ప్రేక్షకుల్లో ఇంటర్వెల్ వరకు దర్శకుడు అలా మెయింటైన్ చేశాడు. ఇంటర్వెల్ అయ్యాక కథ అంతా అక్కడక్కడే తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. తెరపై హిమాలయాలు, త్రివేణి సంగమం, ద్రోణ పర్వతం అంటూ చూపించిన విజువల్స్ ఆకట్టుకుంటాయి. కొన్నిసార్లు రియల్ లొకేషన్స్ అనిపిస్తాయి, ఇంకొన్నిసార్లు విఎఫ్ఎక్స్ అన్నట్టుగా కనిపిస్తుంది. కానీ తెరపై మాత్రం చూడడానికి ఓ విజువల్ ట్రీట్లా అనిపిస్తుంది. ఇక సింహం వచ్చే సీన్ కూడా బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఎమోషన్స్, నటీనటుల యాక్టింగ్ మీద ప్రేక్షకుడు ఫోకస్ పెడితే సెకండ్ హాఫ్లో టెక్నికల్ టీం చేసిన పనితనానికి ఫిదా అవుతాడు. క్లైమాక్స్ని చాలా నీట్గా, ఎమోషనల్గా, హార్ట్ టచింగ్గా ముగించాడు అనిపిస్తుంది. హీరో ఇంకా ఏదైనా చేస్తాడేమో అని ఆశించేవారు కూడా ఉంటారు. కానీ దర్శకుడు మాత్రం ఈ కథను శంకర్ కోణంలో నుంచి అతని సమస్యకు పరిష్కారం కనుక్కోవడం అనే దారిలోనే తీసుకొచ్చినట్టుగా అనిపిస్తూ వస్తుంది. కొన్ని లాజిక్స్ వదిలేసి అలా కాసేపు స్లోగా సాగే కథను భరించగలిగితే Gaami అనే అద్భుతాన్ని సిల్వర్ స్క్రీన్ మీద చూసి ఎంజాయ్ చేయొచ్చు. టెక్నికల్గా ఈ చిత్రం హై స్టాండర్డ్లో నిలుస్తుంది. ఇలాంటి ఓ కొత్త టీం ఇంత తక్కువ బడ్జెట్లో అంత గొప్ప అవుట్పుట్ ఎలా తీసుకొచ్చిందా అని షాక్ అవ్వాల్సిందే. విజువల్స్ ఎంతో సహజంగా అనిపిస్తాయి. హిమాలయాలను దగ్గర నుంచి చూసినట్టుగా అనిపిస్తుంది. పాటలు ఆడియన్స్ను ఎంగేజ్ చేస్తాయి. మాటలు కొన్ని చోట్ల హార్ట్ టచింగ్గా ఉంటాయి. అఘోర పాత్రలో విశ్వక్సేన్ అద్భుతంగా నటించాడు. ఎంతో సెటిల్డ్ పర్ఫార్మెన్స్ చేశాడు. ఎక్కడ కూడా ఓవర్ యాక్షన్ అనిపించదు. తన స్టైల్కు భిన్నంగా నటించి మెప్పించాడు. చాందిని Chowdary సైతం రెగ్యులర్ కమర్షియల్ హీరోయిన్లా కనిపించదు. ఈ చిత్రానికి ఆమె పడ్డ కష్టం తెరపై కనిపిస్తుంది. దేవదాసి దుర్గగా abhinaya నటన బాగుంది. హారిక, మహమ్మద్, దయానంద్, మయాంక్ ఇలా అందరూ తమ తమ పాత్రల్లో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటారు. మొత్తంగా శివరాత్రి సందర్భంగా వచ్చిన ఈ సినిమాను తప్పకుండా థియేటర్లలో చూడాల్సిందే. ఇదండి విశ్వక్సేన్ నటించిన Gaami cinema review. Cinema reviews, gossips, new movie updates తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.